నమస్తే, నేను మీ బాలకృష్ణ నాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం మీడియా ఇన్ఛార్జ్. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి రూరల్ మండలం సున్నపుగుట్టపల్లి తాండాకు చెందిన రవీంద్రనాయక్ అనే వ్యక్తికి రెండు రోజుల క్రితం జరిగిన రోడ్డు ప్రమాదంలో కాళ్ళు, చేతులు, నడుముకు తీవ్ర గాయాలవ్వడంతో కదిరి హాస్పిటల్లో చికిత్స చేయించుకుంటున్నాడు. అక్కడి డాక్టర్ల సలహా మేరకు రవీంద్రనాయక్ మరియు కుటుంబ సభ్యులు అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి నిన్నటి రాత్రి పదకొండు గంటలకు చేరుకున్నారు. తీవ్ర నొప్పితో బాధపడుతున్న రవీంద్రనాయక్ గారికి పరీక్షించిన వైద్యులు కనీసం అడ్మిట్ చేసుకోకుండా నిర్లక్ష్యం చేశారు. దాదాపు ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు వీరిని ఎవ్వరూ పట్టించుకున్న పాపాన పోలేదు. ఏమి చేయాలో తెలియక రవీంద్రనాయక్ కుటుంబ సభ్యులు ఉదయం ఎనిమిది గంటలకు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం శ్రీ సత్యసాయి జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ తిరుమలా నాయక్ గారికి సంప్రదించడంతో తిరుమలా నాయక్ గారు వెంటనే AIBSS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ Chekre Naik గారిని సమాచారం ఇవ్వడంతో సమాచారం అందుకున్న శ్రీ Chekre Naik గారు హాస్పిటల్ సూపరింటెండెంట్ గారిని ఫోన్ చేసి బాధితుడిని వెంటనే అడ్మిట్ చేసుకొని మంచి వైద్యం అందించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక్కడితో వైద్యులు హుటాహుటిన వైద్యం అందించడం మొదలుపెట్టారు. Chekre Naik గారు అక్కడితో ఆగకుండా హాస్పిటల్ చేరుకొని వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పడంతో ఆ కుటుంబ సభ్యులు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అందిస్తున్న సేవలకు కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. Chekre Naik గారు సర్వీస్ చేయడంలో మరే విషయంలోనైనా కాస్త ఆలస్యం చేయవచ్చునేమో కానీ అనారోగ్య సమస్య అంటే చాలు తన సొంత పనులు సైతం పక్కన పెట్టి బాధితులకు సహాయం అందించడానికి ముందుంటారని పలువురు హర్షం వ్యక్తం చేశారు. జై AIBSS, జై సేవాలాల్.